వ్యవసాయాన్ని నమ్ముకొని పురాతన కాలం నుంచి మా నాన్నగారు, మా నాన్నవారు, వాళ్ళ నాన్నవారు వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. మా నాన్నగారు కూడా నాకు కూడా అప్పుడు ఏమిటంటే మా నాన్నగారు మాకు మా అన్నంలో డివైడ్ చేసినప్పుడు నాకు 2 ఎకరాలు ఇచ్చారు. ఆ 2 ఎకరాలను ఇప్పుడు నేను ఏం చేశానంటే 2 ఎకరాలు పంటలు తీసుకుని కష్టపడి 14 ఎకరాలు చేశాను. అందులో నేను బీపీటీ ఎక్కువ యూజ్ చేస్తాను, మొత్తం ప్యాడీ. బీపీటీ వేయడం వల్ల ఏంటంటే లాస్ట్ ఇయర్కి ఇప్పటికి ఏంటంటే వాతావరణం చేంజ్ వల్ల కూడా మాకు బీపీటీ వేయడం వల్ల లాస్ట్ టైమే మాకు దోమకాటు వచ్చింది అనుకున్నాం. దానికి ఇప్పుడు ఇంకా వెదర్ ప్రాబ్లం అయ్యి ఇప్పుడు కూడా దోమకాటు ఎక్కువ వచ్చింది. దీనివల్ల ఏం చేయాలి, ఏ నిర్ధారణ చేయాలని ఆలోచనలో ఉన్నాం మేము. ఆ టైంలో ఏంటంటే డూపాంట్ కంపెనీ వాళ్ళు వచ్చారు మన దగ్గరికి. వచ్చి ఏం చేసిందంటే మీరు దోమ మందు కొట్టాలంటే ఇట్లా 3 పాయలు తీసి ఇట్లా మాది డెమో మందు ఉన్నది, ఈసారి మీరు వాడి చూడండి అన్నాక 3 భాగాలు చేసి ఒక భాగంలో వాళ్ళు ఇచ్చిన మందు కొట్టాము, ఇంకో భాగంలో మేము రెగ్యులర్గా యూజ్ చేసే మందు కొట్టాము, ఒక భాగంలో ఏం కొట్టకుండా ఎలా ఉంటుందో చూద్దామని ఉంచాము. 3 పాయలు తీసాము. దాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఈ మందు తీసుకొచ్చి పిచికారీ చేసినాక ఆ పక్కదానికి మేము రెగ్యులర్గా వాడే మందులు పిక్చర్ చేసాం. ఏది మనం పురుగు మందు, మనం దోమ మందులు ఏమున్నాయో అదే పిక్చర్ చేసాం. దీనికి Pexalon తీసుకొని మళ్ళీ ఒక పాయలు కొట్టాం. కొట్టిన తర్వాత అది ఏమైందంటే ఆ దానికి దీనికి చూస్తే, దానికి దీనికి చూస్తే కంపేర్ చేస్తే దీనిలో గంటన్నర 2 గంటల్లో దోమ ఏమి లేకుండా కనబడకుండా కింద రాలిపోవడం కలిగింది. దానిలో కూడా రాలిపోవడం కానీ మళ్ళీ యథావిధిగా మళ్ళీ ఒక 4-5 డేస్ తర్వాత మళ్ళీ అగుపడి చిన్న చిన్నగా అగుపడి ఒక 10 డేస్ వరకు అందులో మళ్ళీ దోమ కనబడుతుంది. ఇందులో మనం మొత్తం ఇప్పటి వరకు 25 డేస్ అయింది కానీ ఇప్పటివరకు దోమ అనేది కనబడతలేదు. ఇదో మనం Pexalon కొట్టిన బాబు. దీనికి దానికి కంపేర్ చేస్తే ఏంటంటే వరి కాండం నుంచి వెళ్ళి కింది నుంచి మీద దాకా పచ్చదనంలో ఉన్నది, వరి కంకి దగ్గర కూడా పచ్చదనంలో ఉన్నది. ఇది ఫస్ట్ నుంచి మనకు నీట్గా ఉన్నది కాబట్టి నాణ్యతగా ఉండి మనకు రాబడి ఎక్కువ కలుగుతుంది. ఇది ఏంటంటే దోమ ఏంటంటే మనము హార్వెస్టింగ్ కటింగ్ చేసేవారి దాకా కూడా వస్తుంది. ఇది 1 డే బిఫోర్ దాకా కూడా దోమ వస్తూనే ఉంటుంది. ఇప్పటి వరకైతే పర్వాలేదు అనిపిస్తుంది మాకు. అందుకోసం దీన్ని మేము కూడా పక్క వాళ్ళకు కూడా చూస్తున్నాము, ఏంది ఎందుకు చేశారు ఈ పాయలు ఎందుకు చేశారంటే ఇట్లా కంపెనీ నుంచి వచ్చిండ్రు, ఇట్లా ఇచ్చిండ్రు మనకు, దీన్ని చూస్తున్నాం, దీన్ని ఇప్పుడు మనం వాడితే ఎట్లా ఉంటుంది ఏముంటుంది దీన్ని బట్టి అంటే ఇప్పుడు చూసి వాళ్ళు ఇట్లా పాపి చూసి రైతులంతా చూసి బాగున్నది ఇది పర్వాలేదు అని మేమంతా రైతుల మంది అనుకొని మాట్లాడుకుంటున్నాము. మా పొలం కోతకొచ్చింది, ఇటు చూస్తే అందులో ఏ మందు కొట్టలే కాబట్టి అది ఎక్కడ రాకుండా వెళ్ళిపోయింది. అదే Pexalon దూపాండు వాళ్ళది చూసి తీసి కొడితే అది కొట్టుకుంటే మనకు నాణ్యత కనబడి గింజ బరువు కనబడి కర్ర దృఢంగా ఉండి గింజ బరువుకు ఏది కూడా తర్రబోకుండా గింజ గొలక కూడా వంగి దానిలో అధిక దిగుబడి కనపడుతుంది. అదే నార్మల్గా ఫార్మర్ దాన్ని యథావిధిగా మేము కొట్టే మందులు కొడితే అది ఏంటంటే అది కూడా నాణ్యత లేకుండా కొద్దిగా తర్ర వచ్చి దానికి దిగుబడి తక్కువ కనబడుతుంది. పొలము నాటు వేసిన తర్వాత 45 నుంచి 55 రోజుల మధ్యలో దుబ్బుకు 4 నుంచి 8 దోమలు కనబడే టైంలో మనము Pexalon అని దూపాండు వాళ్ళు వచ్చి Pexalon మందు పిచికారి చేశారు. చేసిన తర్వాత ఆ మందు కొట్టినాక 25 రోజుల దాకా కూడా మనకు దోమ అనేది అగుపడలేదు దుబ్బుకు. ఆ తర్వాత పైమెట్రోజిన్ కూడా కొట్టినాక ఇప్పుడు మనం హార్వెస్ట్ కటింగ్కి వస్తే కూడా దోమ కనబడలే. అదే నా పొలంలో నేను ఐదు సార్లు మందు కొట్టాను. 5 సార్లు 5 రకాల మందులు కొడితే వరిలో దాని నాణ్యత తగ్గిపోయింది, ఇంకా కూడా దోమ కనబడుతుంది ఆడింత ఆడింత. మన నాణ్యత కూడా లో దానికి దీనికి దిగుబడి చూస్తే దానిలో Pexalon కొట్టిన దానిలో దిగుబడి బాగా నాణ్యతగా ఉండి గింజ బరువు కనబడుతుంది. ఇది నా దానిలో గింజ నాణ్యత తర్రా కనబడి నాణ్యత లేకుండా. దీని తర్వాత కూడా మందు కొట్టిన టైం అంతా వేస్ట్, కూలీలు వేస్ట్, ఇదంతా మేము ఇది మనీ కూడా ఇబ్బంది అవుతుంది. ఈరోజు హార్వెస్టింగ్ చేశాము. హార్వెస్టింగ్ చేస్తే యూటీసీలో చూస్తే 102 కేజీలు వెళ్ళింది. అదే Pexalon కొట్టిన దానిలో చూస్తే 383 కేజీలు వెళ్ళింది. అదే రైతు ఫార్మర్ దానిలో చూస్తే 352 కేజీలు వెళ్ళింది. ఇది ఏంటంటే ఓన్లీ 5 గుంటలకే, 5 గుంటలకు కంపేర్ చేస్తేనే ఒక ఎకరాకు వచ్చి 2.5 నుంచి వెళ్ళి 3 క్వింటల ఆదాయం పెరిగింది Pexalon వలన. Pexalon అధిక శ్రమ తగ్గుతుంది, అధిక దిగుబడి వస్తుంది. దీంతో మనము ఇల్లు కట్టుకోవచ్చు అధిక దిగుబడితోని, పిల్లల చదువు ఎడ్యుకేషన్ మంచి చూసుకోవచ్చు, ప్లస్ భూమి కొనుక్కోవచ్చు, ఇంకా వ్యవసాయం కూడా పోవచ్చు, ముందుకు వెళ్ళొచ్చు వ్యవసాయం చేసుకుంటూ కూడా. మనము డాక్టర్ దగ్గరికి పోతే డాక్టర్ మెడిసిన్ ఇచ్చి ఎలాగ టైంకు వాడమంటాడో అదే దూపాంట వాళ్ళది Pexalon మందు తీసుకొని టైము పద్ధతిలో వాడితే మనకు అధిక దిగుబడి వస్తుంది, అధిక నాణ్యత కూడా ఉంటుంది, గింజ బరువు కూడా ఉంటుంది. దానికి నేను గ్యారంటీ, కళ్ళారా చూశాను కాబట్టి గ్యారంటీ.